శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అమ్మ ఆశీర్వాదంతో అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు చెప్పబోయేది ఏమిటంటే సర్వకార్యాలు అంటే, సర్వకార్యాలు అంటే మన ఇంట్లో ఉన్న ఒంట్లో ఉన్న అనారోగ్యాలు కానీ, ఆర్థిక పరమైన ఇబ్బందులు కానీ ఏదైనా సరే ప్రతి దానికోసం ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని కనీసమైన 5 రోజులు కానీ 9 రోజులు కానీ రోజు 5 సార్లు ఈ మంత్రాన్ని జపించండి. ఉదయం సాయంత్రం 2 పూట్ల జపించండి. మీ కోరిక ఏదైనా సరే ఖచ్చితంగా జరుగుతుంది. మీరు కోరుకున్నది వచ్చి మీ చేతిలో ఉంటుందన్నమాట. అంతటి పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రం కాబట్టి ఎవరైనా సరే ఖచ్చితంగా ప్రయత్నించవచ్చు. అయితే డేట్ టైంలో నాన్ వెజ్ తిన్నప్పుడు ఇలాంటి మంత్రాలు అనేవి జపించకూడదండి. నా వాయిస్ డిస్టర్బెన్స్ అంటే కొద్దిగా పక్కన స్కూల్ పిల్లల వల్ల డిస్టర్బెన్స్గా ఉంది, వీడియోలో చెప్తున్నారు, అప్పటికీ క్లియర్గా చూసుకుని చేస్తున్నాను. ఈ మంత్రాన్ని కనుక మీరు ఉదయం బ్రహ్మముహూర్తం లోపు సాయంత్రం 8 గంటలు దాటిన తర్వాత 5 సార్లు చాలండి. ఖచ్చితంగా మీరు కోరుకున్నది ఏదైనా సరే వెంటనే జరిగి తీరుతుంది. అంతటి పవర్ఫుల్ మంత్రం. అందులో ఈ నవరాత్రుల్లో గనక జపించారు అంటే ఇంకా అసలు ఆ మంత్రానికి తిరిగే ఉండదు, మీ కోరికకి ఇబ్బంది ఉండదు. ఆ అమ్మవారు అంత తొందరగా రాకెట్ కన్నా వేగంతో మీ కోరికనైతే తీర్చేస్తారనమాట. నేను ఇప్పుడు ఆ మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తానండి. ఒకవేళ చదవటం రాదు అనుకున్నవారు రాయండి. సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు, సర్వకార్య సాధకం తదాస్తు. చాలా సింపుల్గా ఉండే వర్డ్ అనమాట. ఇది నోరు తిరగకుండా ఉండేంత కష్టమైన పదం కూడా కాదు. కాబట్టి వీలైనంత వరకు 5 సార్లు అయినా పర్వాలేదండి, ఉదయం సాయంత్రం 2 పూట్ల జపించండి. ఒకవేళ ఇది కూడా రాదు అనుకున్న వారు ఎవరైనా సరే రాయటానికి ప్రయత్నించండి. కొంతమంది ఇంగ్లీష్లో అడిగారండి, వాళ్ళ కోసమైతే నేను ఇంగ్లీష్లో కూడా పెట్టడం జరుగుతుంది. ఎవరికి నచ్చినట్లు ఎవరికి అర్థమైన రీతిలో వారు ఖచ్చితంగా చదవండి.